మొదటగా మన Tollywood ticket ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, మొన్న Arjun son of Vyjayanthi movie నుంచి అయితే నిన్న సాంగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ యొక్క సాంగ్లో kalyan ram వేసినటువంటి ఒక స్టెప్ గురించి నేను మాట్లాడుతాను. ఆ యొక్క స్టెప్ కూడా ఫస్ట్ మీకు డిస్ప్లే కూడా చేయడం జరిగింది. kalyan ram రెండు కాళ్ళు కింద పెట్టి రెండు పొజిషన్స్ చేతులు పెట్టుతున్నటువంటి డ్యాన్స్ ఒక స్టెప్లో ఒకసారి వేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ పొజిషన్ మారి రెండు కాళ్ళు ఈ విధంగా స్ట్రైట్ వేసి మళ్ళీ ఫార్వర్డింగ్ చేసి చేతులు పైకి ఎత్తున్నటువంటి డ్యాన్స్ కూడా చాలా డ్యాన్స్ కిరాకింగ్గా చేశాడని అర్థమవుతుంది. ఈ రెండు కలయికలో అంటే ఈ రెండు యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తుంటే కళ్యాణ్ రామ్లో గత సినిమాలలో కంటే కూడా ఈ యొక్క సినిమాలో డ్యాన్స్తో పాటు ఆయన ఎక్స్ట్రాడినరీగా ఈ సినిమా తీసింటాడు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అనమాట. అంటే ఆ యొక్క kalyan ram గారు ఆ యొక్క డ్యాన్స్ చూస్తుంటే మనకు అర్థ అర్థమవుతుంది ఈ యొక్క సినిమా కోసం ఎంత కష్టపడ్డాడు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. ఆ డ్యాన్స్ చూస్తుంటే అంటే ఆ యొక్క పాటలో ఆ యొక్క డ్యాన్స్లో వచ్చేసి కసి కష్టం మనకు డెఫినెట్లీగా కనబడుతుంది అనేది మనకు స్పష్టంగా కూడా కనబడుతుంది. సో దీని ఈ యొక్క కసి ఈ డ్యాన్స్కి కథ డెఫినెట్లీగా బాగుంటే మటుకు అందులో ఈ యొక్క సినిమాలో వచ్చేసి ఒక సూపర్ స్టార్ లేడీ అయినటువంటి విజయశాంతి కూడా నటిస్తుంది కదా, నటిస్తుంది. ఈ యొక్క డ్యాన్సు అదేవిధంగా విజయశాంతి యొక్క టేకింగ్ అదేవిధంగా ఈ యొక్క సినిమా కథ డెఫినెట్లీగా బాగుంటే మటుకు డెఫినెట్లీగా kalyan ram గారు బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల సునామీ సృష్టించే విధంగా ఉంటుంది ఈ యొక్క చిత్రం అనేది నేను స్పష్టంగా చెప్పగలను. సో ఈ యొక్క వీడియో ఏంటంటే ఫైనల్గా kalyan ram గారు యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మనం చూస్తే ఈ యొక్క స్టెప్ చూసిన తర్వాత మనము ఈ యొక్క సినిమా కోసం kalyan ram గారు ఎంత కష్టపడ్డాడు అనేది డ్యాన్స్ విషయంలో మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. సో గతంలో ఏ సినిమాలో కూడా kalyan ram ఈ విధంగా ఏదో ఒక సినిమాలో అనుకుంటా అతను ఒక్కడే అనే ఒక సినిమాలో ఆ సినిమాలో kalyan ram గారు బాగా కష్టపడినటువంటి విధానం మనం డ్యాన్స్లో చూసాము. ఆ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మరలా ఈ యొక్క చిత్రంలో నేను ఆ పాట చూసిన తర్వాత నాకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మిగతా సాంగ్లు వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. సో మొత్తానికైతే చూసుకుంటే మనకు kalyan ram గారు యొక్క కష్టం కసి ఈ యొక్క సినిమాలో డెఫినెట్గా కనబడుతుంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో ఈ యొక్క వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.